Ring info bells, Cocomelon, Chuchu T V. ఇది వీడియో ఆన్ చేయంగానే ఈ శబ్దాల్లో ఏదన్నా విని మీ పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చినా, లేకపోతే మీ పిల్లలు ఈ శబ్దాలకు మాత్రమే తిరిగి చూస్తున్నారు, మీరు పేరు పెట్టి పిలిస్తే తిరిగి చూడట్లేదు అని, లేదా మీ పిల్లలకి ఏమన్నా వినికిడి లోపం ఉందేమో అనే మీకు అనుమానం వచ్చినా, మీ పిల్లలు టైంకి మాట్లాడట్లేదు అనుకున్నా, మీకు అట్లాంటి అనుమానాలు ఉండి మీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏం కాదు, మా ఇంట్లో మగపిల్లలకి లేటుగా మాటలు వస్తాయి, మా పెద్దోడికి ఇట్లనే వచ్చినాయి, ఐదేళ్లకు వచ్చినాయి, ఆరేళ్లకు వచ్చినాయి అని చెప్తున్నారా? మీ అందరికీ మనసులో ఎక్కడో ఒక చోట అనుమానం ఉంటుంది కదా, ఏదో జరుగుతోంది పిల్లల దగ్గర, ఏదో జరుగుతోంది, నార్మల్గా లేరు, టూ మచ్గా అల్లరి చేస్తున్నారు, హైపర్ యాక్టివ్గా ఉన్నారు, అయినా కూడా మాటలు కూడా రావట్లేదు సరిగా, కొన్ని కొన్ని మాట్లాడుతున్నారు, ఎక్కువ సెంటెన్సెస్ ఫార్మేషన్ చేయడం లేదు, మామూలుగా మనలాగా మాట్లాడడం లేదు, ఫీలింగ్స్ బయటికి ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు, ఏమన్నా చూపించాలి అంటే పాయింట్ చేయకుండా చేయి పట్టుకొని లాక్కపోతున్నారు, ఇట్లాంటివన్నీ ఎక్కడన్నా రింగ్ చేస్తున్నాయా బెల్ని? అమ్మా ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా మీకు కనిపిస్తున్నా, రెండేళ్ల లోపల ఉన్న పిల్లలకి మీరు ఎక్కువగా టీవీ చూపిస్తున్నా, లేకపోతే రెండేళ్ల పైబడినా కూడా పిల్లలకి మాటలు స్పష్టంగా రాకపోయినా ఒక్కసారి దగ్గరలో ఉన్న డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్కి చూపించండి. autism, adhd, ఈ డెవలప్మెంటల్ డిలేస్ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య. నేను ఏ విషయము భయపెట్టేటట్టు చెప్పడం నాకు ఇష్టం ఉండదమ్మా, నేను చెప్పను కూడా అలాగా. కానీ ఈ ఒక్క విషయం మాత్రం నేను నిజంగానే తల్లిదండ్రులకి మనసులో గుచ్చుకునేటట్టే చెప్తాను. మీరు చేతులారా పిల్లల భవిష్యత్తుని పాడు చేయకండి. ఒక్కసారి మీకు అనుమానం ఉంది, మీ పిల్లవాడు కానీ మీ పిల్ల కానీ సరిగా ఎదుగుదల లేదు అనే అనుమానం ఉంది అంటే వెంటనే వెళ్ళి ఒక్కసారి డాక్టర్ని కలవండి. ఆ డాక్టర్లు అట్లే చెప్తారులే, ఆ స్పీచ్ థెరపీ ఇప్పిమంటారులే, మా ఇళ్ళల్లో ఇట్లా మాటలు వచ్చినాయి, వసబోస్తే మాటలు వస్తాయి. వద్దమ్మా, ఇవన్నీ కాదు. సరైన టైంకి మాటలు రావాలి. అదైనా మగపిల్లోడైనా సరే రెండేళ్లు నిండిన పిల్లలు మాటలు మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారమ్మా, మాట్లాడకుండా ఉండరు. అండ్ సంవత్సరం నుంచి రెండేళ్ల మధ్యలో ఉన్న పిల్లలు, వన్ టు టూ ఇయర్స్ ఈ మధ్యలో ఉన్న ఏజ్ గ్యాప్ ఉంది కదా, ఆ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ మధ్యలో ఉన్న ఏజ్ గ్యాప్, ఆ పిల్లలు మాత్రము మాటలు స్పష్టంగా లేకపోయినా తమ మనసులో ఉన్న భావాల్ని క్లియర్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. అదొద్దు ఇదొద్దు, బాత్రూమ్ పోతావంటే ఇట్లా చొక్కా ఎత్తి చూపించే పిల్లలు సంవత్సరం సంవత్సరంన్నరలోనే ఉన్నారు. ఏమన్నా కావాలంటే ఇట్లా ఫింగర్ చూపించి చూపిస్తారు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఉంటుంది, కమ్యూనికేషన్ లేకుండా ఉండదు. కమ్యూనికేషను లేదు, మీరు పేరు పెడితే తిరిగి చూడట్లేదు, ఐ కాంటాక్ట్ ఇవ్వట్లేదు, అమ్మ నాన్న తేడా తెలియట్లేదు, మాటలు రావటం లేట్ అయింది, ఎక్కువ హైపర్గా పరిగెడుతూనే ఉంటున్నారు. కొంచెం ఆలోచించుకోండి అమ్మా. ఎవరికన్నా ఇట్లాంటి అనుమానాలు ఉంటే ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రండి. డాక్టర్ ఏం లేదమ్మా అంతా బాగున్నాడు బేబీ అనేసి చెప్తే ఇంకేమి హ్యాపీ కదా.
మీకు నిజంగా ఇట్లాంటి అనుమానాలు ఉంటే నాకైనా కాల్ చేయొచ్చు, నేనైనా అసెస్ చేసి చెప్తాను సమస్య ఉందా లేదా అనేది. కొంచెం ఆలోచించుకోండి అమ్మా, పిల్లల విషయం అమ్మా ఇది. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. అది కాక సమ్మర్ కదా, ఎక్కువ టీవీలు ఫోన్లు అలవాటు చేస్తున్నారు, ఆపించండి. కొంచెం లైకులు కొట్టారంటే ఎక్కువ రీచ్ అవుతుంది. మీ పిల్లల కోసం మరి లైక్ కొడతారా? నమస్తే.